హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా అండి? మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. టుడే వీడియో టీ స్టెయినర్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది నేను చూపిస్తున్నానండి. టీ స్టెయినర్స్ అన్ని యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి మనం డైలీ. వాష్ చేసినా కూడా టీ పొడి పేరుకుపోయి బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదా. 3 మంత్స్కి ఒకసారి మనం బై చేసుకుంటూ ఉంటాం, లేదంటే చేంజ్ చేసుకుంటూ ఉంటాం కదా. అయితే ఈసారి ఈ టిప్ని ఫాలో అవ్వండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోండి. అందులో 1 స్పూన్ సర్ఫ్ ఎక్సెల్ పౌడర్ వేసుకోండి. మనం డైలీ వాష్ చేసుకునే క్లాత్స్ పౌడర్ అనమాట. విమ్ లిక్విడ్ ఫ్యూ డ్రాప్స్ వేసుకోండి. కొంచెం బేకింగ్ సోడా, కొంచెం ఈనో వేసుకుని 15 నిమిషాలు బాగా మరగనివ్వాలండి. బాగా మరగనిచ్చిన తర్వాత టీ స్టెయినర్స్ని వేసి బాగా బాయిల్ అవ్వనివ్వాలి. మీ దగ్గర ఎన్ని స్టెయినర్స్ ఉంటే అన్ని వేసుకోండి. ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. టీ స్టెయినర్స్ వేసి స్టవ్ మీదే 10 నిమిషాలు వదిలేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం విమ్ లిక్విడ్ తీసుకుని ఒక బ్రష్ సహాయంతో క్లీన్ చేసుకోండి. మనం బాయిల్ చేసాం కదా అండి, మురికి చూడండి ఎంత వచ్చిందో. క్లీన్ చేసుకున్న స్టెయినర్స్ని ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకుంటే మురికి అంతా పోయి నీట్గా వచ్చేస్తుందండి. బేకింగ్ సోడా, ఈనో ఆప్షనల్ అండి, వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి విమ్ లిక్విడ్ మనం చెప్పాను కదా సర్ఫ్ ఎక్సెల్ ఇవి వేసుకుని కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు అండి. ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ నుంచి నేను మ్యూజిక్ అనేది యాడ్ చేసేస్తాను. Thank you for watching.